ఇక్కడైతే నేను డైలీ వేర్ శారీ తీసుకున్నాను. ఇది తీసుకొని చాలా వన్ ఇయర్ దాటిపోయింది. ఇది ప్లెయిన్గా ఉంది అనేసి నాకు నచ్చలేదు. నేను అందుకోసమే బ్లాక్ వేసుకుందాంలే అన్నట్టుగా పక్కకు పెట్టేశాను. ఇక పక్కకు పెట్టేసి బ్లౌజ్ పీస్ ఉంది కదా, ఇంకొంచెం ఏమన్నా డిఫరెంట్గా ఆలోచిద్దామనేసి ఇక్కడైతే నేను umbrella sleeves two layers stitching చేశాను. లోపల అయితే హ్యాండ్ ఇచ్చేసాను టూ లేయర్స్. మరీ లెంతీగా తీసుకోలేదు, షార్ట్గానే తీసుకున్నాను. బ్యాక్ అయితే ఇలా స్టార్ నెక్ కాకుండా వేరే డిఫరెంట్ షేప్ ఇచ్చేసాను. అది బాడీకి వేసుకున్నాకే తెలుస్తుంది. ఇక్కడైతే నేను లైనింగ్ వేసాను హ్యాండ్కి కూడా. ఇలా షార్ట్ హ్యాండ్ తీసుకున్నాను, జస్ట్ ఒక ఫోర్ ఇంచెస్ ఉంటుంది అంతే హ్యాండ్. టూ లేయర్స్ తీసుకున్నాను, కటింగ్ స్టిచ్చింగ్ పెట్టలేదు. సో ఇది ఎలా ఉందో నచ్చితే కమెంట్ చేయండి. డోరీస్ కూడా చాలా సింపుల్గా ఇలా చిన్నగా ఫ్లవర్స్ మోడల్ ఇచ్చేసాను. మన వీడియో ఎలా అనిపించిందో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you.